పోస్టల్ బ్యాలెట్ విషయంలో పలు సమస్యలు తమ దృష్టికి వచ్చాయని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఫిర్యాదులపై వేగంగా స్పందిస్తున్నామని చెప్పారు. పోస్టల్ బ్యాలెట్ అందరి వారి కోసం మరో రెండు రోజులు గడువు పెంచుతున్నామని వివరించారు. విజయనగరంలోని జేఎన్టీయూ గురజాడ విశ్వవిద్యాలయంలో పోస్టల్ బ్యాలెట్ కేంద్రాన్ని మీనా సందర్శించారు. పోస్టల్ బ్యాలెట్ కేంద్రంలో ఏర్పాట్లు, సదుపాయాల కల్పన, ఓటర్ల హాజరు తదితర విషయాలపై జిల్లా కలెక్టర్ నాగలక్ష్మిని అడిగి తెలుసుకున్నారు. బ్యాలెట్ ఓటు అందడం, గెజిట్ సంతకం తదితర విషయాలపై ఫిర్యాదులు వచ్చాయని మీనా తెలిపారు.
జిల్లాలో ప్రతి ఆరో వాళ్ళ ఒక ప్లేస్లో, ప్రిస్క్రైబ్డ్ ప్లేస్లో డిసైడ్ చేసేసి అక్కడ ఎంప్లాయీస్, మన polling officers, assistant polling polling officers, presiding officers వాళ్ళ కోసం ఈ ఓట్ కాస్టింగ్కి ఫెసిలిటీ ఇస్తాము. నిన్నటి నుంచి మొత్తం రాష్ట్రంలో స్టార్ట్ స్టార్ట్ అయింది. నిన్న కొన్ని జిల్లాల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి మార్నింగ్ అరేంజ్మెంట్ సంబంధించి. సో నిన్న సాయంత్రం మళ్ళీ అందరు కలెక్టర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే ఆ, ఆ, వాళ్ళు ఓటర్స్ అంటే మన ఎంప్లాయీస్ ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ సరైన షేడ్, డ్రింకింగ్ వాటర్ అరేంజ్మెంట్స్ ఉండాలి, హెల్ప్ డెస్క్ ఉండాలి. తర్వాత లోపల కూడా తొందరగా ఆ, చేయడం కోసం ఓట్ కాస్టింగ్ కోసం ఎక్కువ టీమ్స్ పెట్టాలి. సో ఇక్కడ అరేంజ్మెంట్ చూశాను, except one or two small issues where they could not find their votes, all the other things are okay. తర్వాత ఇప్పుడు ఇంకొకటి, నిన్న వచ్చిన ప్రాబ్లమ్స్లో కొన్ని చోట్ల కంప్లైంట్ ఏం వచ్చిందంటే వాళ్ళకి లేట్ అపాయింట్మెంట్ అయింది అయింది కాబట్టి వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వలేకపోయారు ఆర్ఓ. ఇక్కడ కూడా ఇద్దరు ముగ్గురు చూసాము. What today, as I told, నిన్న రాత్రి డిస్కషన్ చేయడం జరిగింది. ఈ రోజు మనం ఫ్రెష్ ఆర్డర్ ఇస్తున్నాము. ఎవరైనా if anybody is left out of not getting the postal ballots, వాళ్ళకి స్పెషల్ అరేంజ్మెంట్స్ మనము జిల్లాలో చేసేసి సెవెంత్ అండ్ ఎయిత్ ఆ సువిధ వాళ్ళకి మళ్ళీ ఇస్తాము. So that who has not got who's got the appointment letter late or whose name is missing during the submission of form twelve, everybody hundred percent will be given chance on seventh and eighth.